ముదమున కాటపట్టు భవమోహమద్వదిరదాంకుశంబు సంపదల కొటారు కోరికల పంట పరంబున కాది వైరులన్నదన జయించు త్రోవ విపదబ్ధికి నావగదా సదా భవత్సదమల నామ సంస్మరణ దాశరథి కరుణాపయోనిధి. రామా అను నీ నామస్మరణ శాశ్వతానందమును కలిగించున్నటువంటిది. మోక్షమునకు మూలము రామనామము. ఆపదల సముద్రమునకు నావ నీ నామము. మోహమనెడి మదించిన ఏనుగును అంకుశము వలె పొడచును శ్రీరామనామము. ఐశ్వర్యములనిచ్చే ధనాగారము రామనామము. కోరిన కోర్కెలెల్లా తీర్చును. సంగ్రామమున విజయమొసగును శ్రీరామనామం. జై శ్రీరామ్.